దసరా నవరాత్రిలో నాలుగవ రోజు అవతారం లలితాదేవి. అవిద్యానాం అంతస్తిమిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి అని ఆదిశంకరాచార్యుల వారు శ్రీమాతని ప్రస్తుతి గావించారు. అమ్మ కాలి దుమ్ము చేత అజ్ఞానులకు అజ్ఞానం అనే అంధకారాన్ని భానుదేవుడున్న పట్టణంగాను పేదవారికి చింతామణిగా అవుతుంది. ఈ లలితా పరమేశ్వరిని పూజ చేయటం వల్ల కష్టాలు తొలగుతాయి, సంతాన ప్రాప్తి కలుగుతుంది, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి. ప్రతి ఒక్కరూ కూడా లలితామాతను సేవించి ఆమె ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. మోహన్వాణి ఛానల్ వారికి ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. ఈ పాట పాడుతున్నది శ్రీమతి దేశరాజు రమాదేవి. జగములనేలే చల్లని తల్లి శ్రీలలితా మాత, జయ జగదంబ లలితా మాత, చూపవే మా పైన నీ కరుణ. జగములనేలే చల్లని తల్లి శ్రీలలితా మాత, నీ శశివదనం నీ చిద్విలాసం నీ చిరునగవులు చిందించు మోము. నీ శశివదనం నీ చిద్విలాసం నీ చిరునగవులు చిందించు మోము. నీ పదమంజీర మణిభూషణములు ఏమని వర్ణింతునమ్మా నీ రూపు. నీ పదమంజీర మణిభూషణములు ఏమని వర్ణింతునమ్మా నీ రూపు, ఎంతని కొనియాడగలదాననేనమ్మా, ఎంతని కొనియాడగలదాననేనమ్మా. జగములనేలే చల్లని తల్లి శ్రీలలితా మాత. జయ జగదంబ లలితామాత, చూపవే మా పైన నీ కరుణ. జగములనేలే చల్లని తల్లి శ్రీలలితా మాత. మణిద్వీపవాసిని మంజుల భాషిణి, మణిద్వీపవాసిని మంజుల భాషిణి, మందహాసిని అంబుజాసని, మణిద్వీపవాసిని మంజుల భాషిణి మందహాసిని అంబుజాసని, ముల్లోకములేలే మూలకారిణి, ముల్లోకములేలే మూలకారిణి, మునిజనవందిత మమ్మేలవమ్మ, మునిజనవందిత మమ్మేలవమ్మ. జగములనేలే చల్లని తల్లి శ్రీలలితా మాత. జయ జగదంబ లలితామాత, చూపవే మా పైన నీ కరుణ. జగములనేలే చల్లని తల్లి శ్రీలలితా మాత.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
Mohanavani మదిని దోచే.